ఓం నమ శివాయ. శంకర పరమేశ్వర పార్వతీ పరమేశ్వర పాహిమాం శరణం. మహాదేవ శంభో మహాదేవ శంభో మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాను రావా నీలకందర దేవా నిన్ను నమ్మినాను రావా నీలకందర. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ నిన్ను నమ్మినాను రావా నీలకందర. భక్తి ఏదో పూజలేవో ఎరుగనైతిరా, పాపమేదో పుణ్యమేదో తెలియనైతిరా. వాదమేల పేద బాధ జాలి చూపరా మహేశ ఓ పరమేశ్వర పాహిమాం రక్షమాం. ఏదో అందరూ కూడా గానం బాగా శృతిలో పాడాలి, రాగం అనుసరించాలి అనే అందరికీ ఉంటుంది. కానీ అందరూ కూడా రాగము శృతి ఇవన్నీ కూడా పూర్వజన్మ పుణ్యానుసారమే వస్తుంది. కానీ అట్లని భగవంతుని కీర్తించడం మానకూడదు. ఇప్పుడు మన గొంతు మనకు భగవంతు ఇచ్చిన గొంతుతో మనం ఆయన్ని ప్రార్థించాలి, పిలవాలి, పూజించాలి, సేవించాలి, కీర్తించాలి. ఇవన్నీ ఆయనకి ఇష్టం. ఆయనకి ఏవేవి ఇష్టము? పవిత్రత, ప్రేమ, కీర్తన, ఆరాధన, గాన మాధుర్యం. గానానికి అతను పరవశుడు అవుతాడు. భగవంతుని మీద భక్తి లేని వారికి జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉండాలి. దానే మన ఆదిశంకరాచార్యులు పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం. నీవు భగవంతుని భజగోవిందం భజగోవిందం ఎవరిని వినండి, అద్భుతంగా వినండి, దాన్ని పాడండి. మీకు వచ్చిన గొంతుతో మీరు పాడుకోండి. మన గొంతు బాగలేదు మనం పాడకపోతే ఎట్లా, భగవంతుని పిలవకపోతే ఎట్లా అనుకో అని అనుకోకూడదు. మనకిచ్చిన స్వరంతో ఒక నాలుగు మాటలు చెప్తే చాలా ఆయనకి తృప్తి పడతారు. ఎందుకు? మానవ జన్మ ఇచ్చినందుకు, ఇలాంటి గొప్ప గొప్ప తల్లిదండ్రులు ఇచ్చినందుకు, గొప్ప గొప్ప మంచి మంచి బిడ్డల్ని ఇచ్చినందుకు, బిడ్డలు గొప్ప వాళ్ళే ఆనందిస్తున్నందుకు, బిడ్డల ప్రేమ మన మీద ఇంకా ఉన్నందుకు, తల్లిదండ్రుల వయసు అయిన తర్వాత బిడ్డలు వాళ్ళ ప్రేమ లేకపోతే కూడా తల్లిదండ్రులు భరించలేరు. అందుకని వారు ఎక్కడ ఎంత దూరంలో ఉన్నా పలకరిస్తూ ఉంటారు. అమ్మ బాగున్నావా, నాన్న బాగున్నారా, ఏదో ఇంగ్లీష్లో అయితే మమ్మీ డాడీ బాగున్నారా, నేను పలానా తారీఖు ఇప్పుడు వస్తాను, అప్పుడు వస్తాను, ఇప్పుడు వస్తాను, మీరేం భయపడి బాగా మీకు ఏం కావాలో కావాలని వేస్తూ ఉంటాను. ఏదో పలకరింపు చాలు, వేయాల్సిన పని లేదు తల్లిదండ్రులకి. ఏదో భగవంతుడు ఇస్తాడు, నారు పోసిన వాడు నీరు పోయాడు అని. కనుక అలాంటి పలకరించే బిడ్డలున్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటారో తల్లిదండ్రులు, అంతకంటే మించింది ఇంకొకటి లేదు. తల్లిదండ్రులు ఆనందిస్తున్నారు, ఆనందంతో ఉన్నారు అంటే బిడ్డలు ప్రేమతో చూస్తున్నారని. కూతుర్లైనా కొడుకులైనా ఎవరైనా సరే కూతురు ముఖ్యమైనది. కుమార్తె అనేది అమితమైన ప్రేమ కలిగి ఉంటుంది తల్లిదండ్రుల మీద. కానీ అనంతమైన ప్రేమ ఒక కూతురుకు మాత్రమే ఉంటుంది అనేది చాలామంది మనకు చెప్పుకునేటువంటి విషయాలు. కొడుకులకి ఎందుకు ఉండదు అంటే ఉంటుంది వాళ్ళకు కూడా, కానీ వాళ్ళ సంసారం, వాళ్ళ భార్యలు వీళ్ళని చూసుకోవాలి కదా. కానీ కూతురు అలా కాదు. కూతురు నా తల్లి నా తండ్రి బాగుండాలి, ఎందుకు ఆ కుటుంబం నుంచే ఈ కుటుంబానికి వచ్చాను నేను, ఇక్కడ నాకు ఉత్తమమైనటువంటి భర్తనిచ్చాడు, ఉన్నతమైనటువంటి పుత్రులను కూడా ఇచ్చాను, నాకు కూతుర్లు కూడా అనేక మంది సంతానం అద్భుతంగా ఉన్నారు, ఆనందంగా జీవిస్తున్నాము. ఇవంతా ఎవరి వల్ల వచ్చింది? మా తల్లిదండ్రులు వచ్చి వచ్చింది. మా తల్లిదండ్రులు నాకు ఈ జన్మనిచ్చారు, గొప్పగా నన్ను జీవింపజేస్తున్నారు. ఎన్ని కష్టాల్లో ఉన్న ఆడబిడ్డ చెప్పదు, ఆడబిడ్డలు ఎంత కష్టాల్లో ఉన్నా తల్లిదండ్రులు చెప్పదు, బాధపడతారని. ఇది వాళ్ళ నుండి గొప్పతనం, ఆడబిడ్డల నుండి గొప్పతనం ఆయన. కనుక భగవంతుని లోపల ఉంచుకో, నీ భయాలేం దగ్గరికి రావు, నీవు భయపడాల్సిన సమస్యే లేదు. నీ మానసిక అశాంతి అనేది వెళ్ళిపోతుంది. ఎంత మానసిక సమస్య సమ ఎంత పెద్ద మానసిక సమస్యతో బాధపడుతున్నా రోజుకు ఒక అరగంట లేదా గంట దేవాలయంకి వెళ్ళండి, దేవాలయం పూజ చేయండి. పూజ నేను మీరు చేయలేకపోతే చూస్తూ ఉండండి పూజ చేసేవాళ్ళని, అది కూడా ఆనందమే. ముదిత ముదిత అంటే ఏం చెప్పుకున్నాం? సంతోషించడం. ఎలా సంతోషిస్తాం? మనకు సంతోషం రాలేదు మనలో, ఏం చేయాలి? కూర్చో సంతోషించేవాళ్ళని చూస్తూ ఉండు, నీ సంతోషం దగ్గర ఎత్తుకుంటే నీ దగ్గరికి వస్తుంది. గంధపు చెట్టు పక్కన ఆనుకుంటే సువాసన వస్తుంది. అదే ముళ్ళకంప దగ్గరికి వెళ్తే ముళ్ళు గుచ్చుకుంటుంది. ముళ్ళు గుచ్చుకోవడమా లేదంటే సువాసన తెప్పించుకోవడం? కనుక గంధం చెట్టు మనకిచ్చే సువాసన, భగవంతుడు మనకిచ్చేటువంటి జ్ఞానము, ఆనందము, ప్రశాంతత దేవాలయాలు లభిస్తుంది మనకు, పుణ్యక్షేత్రాలు దర్శించడం లభిస్తుంది. అంత మాత్రం సరిపోదు, నిరంతరం లోపల పెట్టుకొని వాళ్ళని ప్రతి పని in the name of God, ఈ మాటలు అన్నీ చెప్పేది ఆయనే. తండ్రి నువ్వే, నన్ను పలికించేది నువ్వే, పలికించే వాడవు నువ్వే, పలికించబడేది నువ్వే, ఏది చెప్పినా నీ నీ గురించి చెప్తాను తండ్రి అని ఒక నాలుగు మాటలు అనుకుంటే లోపల ఏమవుతుంది మనకు? ఆయన అనుగ్రహం బాగా లభిస్తుంది. ఆ విధంగా ఆలోచించండి. దైవం గురించి చెప్పాలనుకుంటే తప్పే ఇది మనం ఎందుకు ఎవరినో ఇదన్నీ కాదు. కనుక అది లేదు, ఇది లేదు, ఇది లేదు అని కూడా అనుకో అనుకోవాల్సిన అవసరం లేదు. మనం లేదు లేదు అనుకుంటే మనకే లేకుంటే అయిపోతుంది.
ఉన్నావు స్వామి నువ్వంటే వచ్చి నీ ముందు వాలిపోతాడు ఆయన. క్షణమాత్రం తలచినా మాత్రాన కరుణించేటటువంటి పరమాత్మ. ఎంతోమంది జ్ఞానులు చెప్పే సూత్రాలే ఇవి, కొత్తగా ఏం చెప్పడం లేదు. కానీ ఈ యొక్క కాల ప్రవాహంలో తరం వాళ్ళు తెలుసుకునే వాళ్ళు అనేక మంది ఉండొచ్చు, అనేక పొరపాట్లు చేయొచ్చు, జీవితాలు మారిపోతూ ఉంటు మార్చుకునే స్థితి కూడా వచ్చేస్తూ ఉండొచ్చు. కానీ మనం మారిపోకూడదు. దైవం అన్నీ చేయిస్తున్నాడు కనుక మనం ధర్మంగా ఉండాలి. దైవం చేస్తున్నాడని పాపకార్యాలు చేస్తూ దేవుడే చేస్తున్నాడు అనుకుంటుంటే అట్లా చాలామంది అన్ని దొంగ దొంగ కూడా భగవంతుడు అదే దొంగతనం చేయిస్తున్నాడు కనుక నేను ఆనందంగా దొంగతనం చేస్తాను, హత్య చేసేవాడు ఇది కూడా భగవంతుడు చేసేవాడు నేను హత్య చేసేస్తా పోయి. అవి మహాపాతకాలనైనా జా మన ఆప్తవాక్యంలోని ఆగమశాస్త్ర మన ధర్మశాస్త్రాలన్నీ అదే చెప్తున్నాయి. అంటే లేదు భగవంతుడి పేరు మీద అన్ని చేయొచ్చు కదా, చేస్తాను, నా పని ఇది, చేసుకో, దాని ఫలితం అనిపిస్తావు, అంతకంటే ఇంకేం లేదు కదా. ఓ నారాయణ. శ్రీకృష్ణం వందే జగద్గురు. సంపూర్ణ జ్ఞానం పరిపూర్ణం కావాలి అంటే పరిపూర్ణ తత్వం భగవంతునిలో మనం చూడాలి. భగవంతునిలోకి మనం చూడకపోతే ఆయన ఆయన మన వైపు కన్నెత్తి కూడా చూడు. చాలామంది అనుకుంటారు భగవంతుడు శపించాడు, భగవంతుడి కోపం వచ్చింది, భగవంతుడి ఆగ్రహం వచ్చింది. ఏ గ్రహం రాదు ఆయన దగ్గరికి. భగవంతుడు ప్రేమమయుడు, భగవంతుడు కరుణామయుడు, సర్వగుణాలున్న మంచి గుణాలే అనుకుంటుంది. ఎవరు ఎన్ని తప్పులు చేసినా క్షమించు అని ఒక్క మాట అంటే చాలు. దాసుని తప్పులు దండంతో సరే అనండి, నేను దాసుడయ్యా నన్ను క్షమించు అని ఒక్క మాట అను, తరిస్తాం. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. అజ్ఞగా పరిగెత్తి వచ్చినటువంటి నరసింహస్వామి మనం పిలిస్తే ఎందుకురా? భక్తితో. వాళ్ళు ఎంత భక్తితో ఉన్నారో అంత భక్తితో పిలవండి. ఆయనకు ఉండే పేర్లు తలుచుకొని ప్రేమగా పిలవండి. తర్వాత మీ జీవితం ఎట్లా మారుతాయో చూడండి, ఖచ్చితంగా మారుతాయి. దైవం చెప్తున్న మాట ఇది, నేను చెప్పే మాటలు కాదు. రండి, మీకు మీ సమస్య ఆరోగ్యం కాపాడుకోవడానికి రండి భగవంతుని దగ్గర. మీ అనారోగ్యాలన్నీ పోవడానికి భగవంతుడి దగ్గర రండి. ఆయన పాదాలు చెంత కూర్చోండి. నమో నారాయణాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. పరంధామాయ నమః. గోవిందాయ. సర్వనామాత్మకం సర్వరూపాత్మకం సర్వదైవాత్మకం సర్వేశ్వరం ఈశ్వరం పరమేశ్వరం పరమాత్మస్వరూపం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి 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 శాంతి. కళ.